హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే బెండకాయ పచ్చడి, అది కూడా వెరైటీగా ఇంతకుముందు నా ఛానల్లో పెట్టడం జరిగింది. అలా కాకుండా ఈసారి వెరైటీగా చేద్దాం, అదేంటో చూద్దాం. ముందుగా బెండకాయలని ఇలా కట్ చేసి పెట్టేసుకొని ఒక 2 టమాటాలు కానీ ఒక టమాటా కానీ వేసుకోండి. మామిడికాయ ముక్కలు ఒక కప్పు తీసుకోండి. ఇలా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మెంతులు, మరీ ఎక్కువ కాకుండా మెంతులు వేసుకొని కొంచెం సేపు వేగిన తర్వాత అప్పుడు ధనియాలు కొంచెం వేసుకోండి. ఈ ధనియాలు మెంతులు వల్ల పచ్చడి సువాసన పెరుగుతుంది, టేస్ట్ పెరుగుతుంది. అలాగే మనకి ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఏమన్నా పచ్చడి తిన్నప్పుడు ఉంటే వాటిని అన్నింటినీ సమతుల్యం చేస్తుంది ఇది. అందుకని కంపల్సరీ అవి వేసుకుని దోరగా వేయించుకోండి, మరీ నల్లగా మాడిపోతే చేదొస్తాయి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు, ఇక్కడ పచ్చిమిరపకాయలు మావి రకరకాలుగా ఉన్నాయి కానీ మీకు ఏవి ఉంటే అవి మీ కారానికి సరిపడా వేసుకోండి. వేసుకుని ఇలా వేయించేసుకుని మరీ మాడిపోకుండా చక్కగా వేయించి తీసి పక్కన పెట్టుకుని ఈ బెండకాయ ముక్కల్ని నేను 4 కప్పులు బెండకాయ ముక్కలు వేస్తున్నాను. ఒక కప్పు పచ్చి మామిడికాయ ముక్కలు పుల్లగా ఉన్నది వేసుకోండి. కొంచెం ఉప్పు వెంటనే వేసేసేయండి. ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే దానిలో ఉన్న నీరు బయటకు వచ్చి దాంతోనే మగ్గుతుంది. ఇది అందులో స్టీల్ కళాయి కాబట్టి నేను సిమ్లో పెట్టి చక్కగా మూత పెడుతున్నాను. మీరు కూడా అలా మూత పెట్టి వేయించుకోండి. లేకపోతే ఎక్కువ ఆయిల్ వేసుకుంటే తొందర తొందరగా వేయించుకోవచ్చు, అది మీ ఇష్టం. చూడండి, ఇలా చెమ్మంతా అలా వచ్చేసింది. అదే చెమ్మతోటి చక్కగా మగ్గుతుంది అనమాట. ఇలా మధ్యలో తిప్పుకుంటా ఉండండి. ఒక 20% బెండకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఈ పచ్చి మామిడికాయ ముక్కలు ఒక కప్పు, దేశీ టమాటా అయితే ఒకటి, లేకపోతే 2 టమాటాలు, కొంచెం పసుపు, ఇవన్నీ వేసి మళ్ళీ కూడా మూత పెట్టి ఇలా తిప్పుకోండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చింతపండుని వాడకం తగ్గించాలనే ఉద్దేశంతో జస్ట్ ట్రై చేశాను, కానీ భలే వచ్చిందండి పచ్చడి, సూపర్ హిట్ అయింది. అసలు మామూలుగా రుచి లేదు. ఇన్నాళ్ళు ఎలా మిస్ అయ్యామా అనుకున్నాను చింతపండు బదులు మనం మామిడికాయ వేయటం వల్ల. మధ్య మధ్యలో తిప్పుకుంటా దాన్ని మొత్తం నీరు ఎగిరిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టి చల్లారబెట్టుకోండి. నేనైతే రోట్లో చేస్తున్నాను ఈ పచ్చడి, మీరు మిక్సీలో చేసుకున్నా మీ ఇష్టం. ముందుగా మెంతులు ధనియాలని ఇలా వేసేసి మొత్తం మెత్తగా పొడి చేసి పక్కన ఇలా తీసేసి, పక్కకు తీయొద్దు, ఇలా చూసి అలా ఉన్నప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి, ఈ పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోమన్నాను, చూసి వేసుకోవచ్చండి, మళ్ళీ కూడా దంచుకోవచ్చు. అవి కొంచెం నలిగిన తర్వాత కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసేసి కచ్చాబచ్చా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు ఏ రోటి పచ్చడికైనా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. బెండకాయ పచ్చడికి అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇవన్నీ మీరు మిక్సీలో వేసుకున్నా సరే ఇదే విధంగా చేసుకోండి. మొత్తం అన్నీ ఒకేసారి వేసి మెత్తగా పేస్ట్ మాత్రం చేయకూడదు, ఈ పచ్చడిని బాగోదు, జిగురు వచ్చేసి. ఇలా బెండకాయ ముక్కలు చల్లారి పెట్టుకున్నవన్నీ కూడా ఇలా వేసేసి, ఇది కూడా మరీ మెత్తగా చేయకూడదు, కొంచెం జిగురు ఉన్నట్టు అనిపిస్తుంది కానివ్వండి, ఈ జిగురు వల్ల భలే రుచిగా ఉంటుంది. జిగురు మంచిదని కూడా అంటున్నారు, ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. అబ్బాయి బెండకాయ పచ్చడి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ బెండకాయ పచ్చడిని బాగా ఇష్టపడి చెవి కోసుకుంటాం అంటారు చూసారా, అలా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పచ్చడి అంటే ప్రియులు చాలామంది ఉంటారు. అది మనం మామిడికాయ వేసి చేస్తున్నాం చింతపండు వేయకుండా, మరీ సూపర్గా ఉంది టేస్ట్ అయితే మాత్రం, నిజంగా చెప్తున్నా, ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో అన్నిటికి మళ్ళీనే పోపు అన్నీ నూనెలో వేగినాయి కాబట్టి మనం కొంచెం నూనె తగ్గించేసుకున్నా కూడా ఏమవ్వదు. అసలు కొంతమంది అయితే పోపు వేసుకోరండి కొన్ని పచ్చళ్ళకి, అసలు రోటి పచ్చళ్ళకి. ఇలా కరివేపాకు ఇవన్నీ వేసేసి మొత్తం మీద చల్లారి పెట్టేసేసి పోపు వేసేసేసుకోండి, చాలా బాగుంటుందండి. కాకపోతే ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందే, ఒక రోజు దాటితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి.